అరవిందపురం అనే ఊరిలో పాపయ్య అనే రైతు ఉండేవాడు. తన ఆవులను రోజు పొలానికి తీసుకెళ్తూ ఉండేవాడు. పొలం గట్టు కలుగులో ఉంటున్న ఎలుక కొన్ని పిల్లలను పెట్టింది. ఆ పిల్లలు ఒకరోజు పొలంలో గడ్డి మేస్తున్న ఆవును చూశాయి. అంత పెద్ద ఆవును చూసి భయంతో పరిగెత్తుకుని వెళ్ళి తల్లికి చెప్పాయి. అక్కడ ఉన్న తల్లి ఎలుక, ఏమిటి, నాకంటే పెద్ద జంతువా అని ప్రశ్నించింది. చాలా పెద్దది అని ఎలుక పిల్లలు చెప్పాయి. ఆ ఎలుక కలుగులోకి పోయి బాగా ఆహారం తిని వచ్చి, ఇప్పుడు చూడండి, మీరు చూసిన జంతువు శరీరం ఇంతకంటే పెద్దదిగా ఉంటుందా అని ప్రశ్నించింది. ఇంకా పెద్దదిగా ఉంటుందని చెప్పాయి ఎలుక పిల్లలు. ఈసారి ఇంకా పెద్దగా కనిపించాలని ఇంకా ఎక్కువ తినేసరికి పొట్ట పగిలి అక్కడే చనిపోయింది తల్లి ఎలుక. ఈ కథలో నీతి: తన అర్హతకు మించి బడాయికి పోరాదు. ఇలాంటి స్టోరీస్ మీకు ఇంకా కావాలంటే ఇప్పుడే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.